హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. బట్ ఈరోజు వీడియోలో రొటీన్గా నేను ఎప్పుడు చెప్పే వీడియోస్ కాకుండా కొంచెం పర్సనల్గా కొన్ని విషయాలు మీతో చెప్పాలి అనుకుంటున్నాను. ఎగ్జాక్ట్లీ ఎందుకు అంటే రీసెంట్ డేస్లో చాలామంది అడుగుతున్న ఒక క్వశ్చన్ రిపీటెడ్గా ఏంటి అంటే, అక్క ప్రజెంట్ మీరు యూట్యూబ్లో ఎంత ఇన్కమ్ తీసుకుంటున్నారు, సో I think మీకు శాలరీ ఎంత వస్తుంది యూట్యూబ్ నుంచి అని చాలా రకాల క్వశ్చన్స్ ఇలా వచ్చాయన్నమాట. బట్ మీరందరూ కొంచెం డిసప్పాయింట్ అయినా కూడా నేను చెప్పేది ఏంటంటే, ఈ రెవెన్యూ గురించి అడిగిన కామెంట్స్ నేను మోస్ట్లీ డిలీట్ చేశాను అనమాట. ఎందుకో నాకు ఇలాంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు అంటే నేను వీడియో చేస్తాను చెయ్యను అనే థాట్తో ఇంకా మళ్ళీ రిపీటెడ్గా మళ్ళీ ఆ కామెంట్ చూసి ఇంకొకరు కామెంట్ చేస్తూ ఉంటారని కొంచెం ఒక ఫీలింగ్ వల్ల నేను కొన్ని కామెంట్స్ అయితే డిలీట్ చేసేసాను. బట్ పర్టికులర్గా ఏంటంటే ఈరోజు వీడియోలో ప్రజెంట్ అంటే ప్రస్తుతం నేను యూట్యూబ్ నుంచి ఎంత శాలరీ అనేది తీసుకుంటున్నాను అనేది క్లియర్గా చెప్పేద్దాం అనుకుంటున్నాను. అండ్ దీని గురించి నేను ఛానల్ పెట్టిన స్టార్టింగ్ అనుకుంటా 2 years back అవుతుంది, నేను ఒక వీడియో ప్రిపేర్ చేసి పెట్టానండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. 1 lakh above views కూడా ఏమో వచ్చాయి అనుకుంటా ఆ వీడియోకి. బట్ కానీ ఆ వీడియో చూసిన తర్వాత చాలామంది పాజిటివ్ కామెంట్స్ వచ్చాయి 99%. బట్ ఎక్కడ కొన్ని కామెంట్స్ ఏంటంటే మీరు ఎందుకు ఇన్కమ్ అనేది డైరెక్ట్గా చెప్పట్లేదు, ఇండైరెక్ట్గా చెప్తున్నారు అన్న వాళ్ళు ఉన్నారు. అంటే మెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు, కొంచెం తిట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో నేను ఇన్కమ్ అనేది డైరెక్ట్గా చెప్పలేదు ఆ వీడియోలో. ఎందుకు చెప్పలేదు అని ఒక చిన్న రీజన్ కూడా చెప్తాను. అప్పుడు ఏంటంటే యూట్యూబ్లో మనం ఇన్కమ్ అనేది డైరెక్ట్గా చెప్పకూడదు, చెప్తే కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి యూట్యూబ్ నుంచి అనే కొన్ని థాట్స్ ఉండిపోయాయి అనమాట. అంటే చాలామంది అలానే అనుకున్నారు. మీరు అప్పటి వీడియోస్ కొన్ని చూసుకున్నట్లయితే కూడా, అంటే ఎవరెవైనా చెక్ చేసినా కూడా తెలుస్తుంది మీకు, చాలామంది రెవెన్యూ గురించి ఇండైరెక్ట్గానే చెప్పారు కానీ ఎక్కడ డైరెక్ట్గా మెన్షన్ చేయలేదు. సో దానివల్ల నేను ఎందుకు రిస్క్ తీసుకోవాలనే థాట్తో నేను కూడా అలాగే చెప్పానండి. బట్ కానీ ఇప్పుడు రీసెంట్ డేస్లో తీసుకున్నట్లయితే చాలామంది వాళ్ళు తీసుకుంటున్న శాలరీ అనేది యూట్యూబ్ నుంచి అనేది డైరెక్ట్గా చెప్పేస్తున్నారు, ఇంత శాలరీ తీసుకుంటున్నాం మేము అనేది చెప్తున్నారు అనమాట. బట్ నాకు వాళ్ళ వీడియోస్ చూసిన తర్వాత నాకు కొంచెం డేర్ వచ్చింది, ఓకే మనం కూడా చెప్పొచ్చు ప్రాబ్లం లేదు అనే థాట్ వచ్చిన తర్వాత నేను ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను అనమాట. సో అంటే స్టార్టింగ్ నుంచి ఇప్పటికీ చాలా మంచి యూస్ఫుల్ వీడియోస్తోనే నేను ఇప్పటి వరకు ట్రావెల్ అవుతూ వచ్చాను. దగ్గర దగ్గర ఛానల్ పెట్టి 3 years ఏమో అవుతుంది మేబీ అనుకుంటాను. 800 పైన వీడియోస్ కూడా చేశాను, చాలా ఓపిక్గా చేశానండి. ఇన్ని వీడియోస్ మీరు చెక్ చేసుకున్నట్లయితే అంటే ఎవ్రీడే ఒక వీడియో పెట్టాలి అనే థాట్తో కొంచెం రీచ్ ఉండాలి, కొంచెం జనాల్లోకి వెళ్ళాలి, మనం ఎప్పుడో ఒకసారి వీడియోస్ పెడితే అవ్వదు అనే థాట్తో కొంచెం కష్టమైన ప్రాబ్లం అయినా హెల్త్ ఇష్యూస్ అయినా సరే నేను రెగ్యులర్గా వీడియోస్ పెడుతూ వచ్చాను అనమాట. ఇప్పటి వరకు కూడా నేను మ్యాక్సిమం అలానే చేశానండి. అలాగే మనకి సబ్స్క్రైబర్స్ కూడా వచ్చేసారు అనమాట. సో ఇంత ఫాస్ట్గా మనకి దగ్గర దగ్గర ఇప్పుడు తొందరలో మనం 7 lakhs సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాం కాబట్టి అది కూడా ఒక రకంగా కొంచెం హ్యాపీనే నాకు. అలాగే మన కామెంట్స్లో కూడా చాలామంది పర్సనల్గా కొన్ని డౌట్స్ కూడా అడుగుతున్నారు. అంటే యూట్యూబ్కి సంబంధించి కూడా చాలా క్వశ్చన్స్ అనేవి అడుగుతున్నారు అనమాట. సో మేబీ మేము యూట్యూబ్ పెట్టచ్చా, యూట్యూబ్ పెడితే రీచ్ ఉంటుందా, ఎంత ఇన్కమ్ వస్తుంది, సో దాంట్లో ఉండే ప్రాబ్లమ్స్ ఏంటి, అసలు పెట్టొచ్చా లేదా ఛానల్ అనేది, సో ఇట్లా ఇట్లా కూడా కొన్ని కామెంట్స్ వచ్చాయన్నమాట నాకు. సో అంటే వాటి గురించి డీటెయిల్గా ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను, బట్ కొన్ని మెయిన్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో సో అవి నేను ఫర్దర్ వీడియోస్లో షేర్ చేసుకుంటానండి. బట్ ఈ వీడియోలో మన చెప్పాలనుకున్నది వేరు కాబట్టి సో నేను దాని గురించి మాత్రమే మెన్షన్ చేస్తున్నాను. యాక్చువల్లీ యూట్యూబ్లో ఏంటంటే శాలరీ అనేది ఒకేలా ఉండదు. ఇప్పుడు ఒక గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారనుకోండి, వాళ్ళకి ఒక ఇన్కమ్ వస్తూ ఉంటుంది రెగ్యులర్గా, ఎవ్రీ మంత్ వాళ్ళ ఇన్కమ్ ఒకేలా ఉంటుంది అనమాట. బట్ కానీ యూట్యూబ్లో అలా ఉండదు. సో అది ఏంటంటే మన వ్యూస్ని బట్టి, వ్యూస్ మీద వచ్చే యాడ్స్ని బట్టి ఉంటుందన్నమాట. సో రెవెన్యూ అనేది ఒక మంత్లో చాలా ఎక్కువ వస్తుంది, ఒక మంత్లో చాలా తక్కువ వస్తుంది అనమాట. సో ఎక్స్పెక్ట్ చేయలేం మనం, ఇంతే వస్తుంది మంత్, ఇంతే వస్తుంది అనుకోవడానికి లేదు, ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు. సో కానీ ఏంటంటే ప్రస్తుతం అయితే నేను యూట్యూబ్ నుంచి తీసుకుంటున్న ఇన్కమ్ అయితే ఒక 30K are 40K ఉంటుంది. సో ఇంతకన్నా నాకు ఎక్కువ రావచ్చు ఇంకొక మంత్లో, అంతకన్నా చాలా తక్కువ కూడా రావచ్చు అనమాట. సో చెప్పలేము. మీ అందరికీ ఇన్కమ్ అనేది కొంతమందికి ఎక్కువ అనిపించవచ్చు, ఇంకొంతమందికి మేబీ తక్కువ అని కూడా అనిపించవచ్చేమో. బట్ వీడియోస్ వెనకుండే కష్టం మాత్రం చాలా ఎక్కువ ఉంటుందండి. చాలా సింపుల్గా తీసి పారేస్తూ ఉంటారు, ఏముంది అలా రెడీ అయిపోయి వీడియోస్ ముందుకు వచ్చేసి ఏదో మాట్లాడతారు, సో ఇన్కమ్ మనీ సంపాదించుకుంటారు. ఇప్పటికీ నాకు కొన్ని కామెంట్స్ వస్తూ ఉంటాయి, మీరు కష్టపడకుండా మనీ ఎర్న్ చేసుకుంటున్నారు అని చాలామంది అంటూ ఉంటారు. చాలా కోపం వస్తుంది. బట్ కానీ నిజం చెప్పాలంటే చాలా కష్టం ఉంటుందండి వీడియోస్ వెనక, అంత ఈజీ కాదు. ఏదో అలా రెడీ అయిపోయి ఏదో అలా మాట్లాడేసుకుంటే మనీ రాదు. అలా ఊరికే మనీ వస్తే ప్రతి ఒక్కరు కోటీశ్వర్లు అయిపోతారనమాట. బట్ కానీ దీని వెనక సో ఒక వీడియో ప్రిపేర్ చేసుకోవాలి, చెక్ చేసుకోవాలి, నెక్స్ట్ ఏం వీడియో పెట్టాలని థాట్స్ ఉంటాయి, అవి బైహార్ట్ చేసుకోవాలి, మళ్ళీ మీతో ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే. బట్ మేము రెడీ అవ్వాలి, టేక్లు తీసుకోవాలి, అది ఒక టేక్లో అవ్వదు. సో మోర్ దెన్ చాలా అయిపోతూ ఉంటాయి, టైం చాలా పడుతుంది. మీ ముందు నేను 5 minutes 8 minutes మాట్లాడతాను అని మీరు అనుకుంటారు. బట్ ఈ వీడియో ప్రిపేర్ చేయడానికి ఒక 1.5 hour 2 hours కూడా పట్టొచ్చు అనమాట. అంటే కంప్లీట్ అవ్వటానికి. దాని తర్వాత మళ్ళీ ఎడిటింగ్ ప్రాసెస్ ఉంటాయి, థంబ్నెయిల్ ప్రాసెస్ ఉంటాయి, టైటిల్స్, ట్యాగ్స్, చాలా తతంగా ఉంటుందండి. అంత సింపుల్ అయితే కాదు యూట్యూబ్ అనేది. అయితే మనం ఎంత కష్టపడతామో అంత ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. సో కాకపోతే ఒక బెనిఫిట్ ఏంటి అంటే, మనం నార్మల్గా ఏదైనా జాబ్ చేసుకుంటున్నట్లయితే మనం జాబ్ చేసుకోవాలి, ఆ జాబ్కి తగ్గట్టుగా శాలరీ ఉంటుంది. సో అంటే ఈ రోజు నువ్వు ఎందుకు వర్క్కి రాలేదు, ఆఫీస్కి రాలేదు అనే క్వశ్చన్స్ ఉండవు అనమాట. యూట్యూబ్లో వచ్చే బెనిఫిట్ అనమాట. మన వీడియోస్ పెట్టుకుంటేనే మనకు మనీ వస్తుంది, వీడియోస్ పెట్టలేదా మనకు మనీ రాదు అనమాట. సో నువ్వు ఎందుకు ఈరోజు వీడియో పెట్టలేదని క్వశ్చన్ చేసే వాళ్ళు కూడా యూట్యూబ్లో ఎవరు ఉండరు. కాకపోతే మన సబ్స్క్రైబర్స్ ఉంటారనమాట, జెన్యూన్గా మనల్ని ఇష్టంగా ఫాలో అయ్యే వాళ్ళు మాత్రమే అక్క ఎందుకు ఈరోజు మీ వీడియో రాలేదు అని క్వశ్చన్ చేస్తారేమో కానీ సో ఇంకెవరు క్వశ్చన్ చేయరు. అంటే బెనిఫిట్ చెప్తున్నాను. నార్మల్గా మనం బయటకు వెళ్ళి ఏదైనా వర్క్ చేసుకుంటే వాళ్ళు పర్మిషన్స్ అడగాలి, వాళ్ళకి తగ్గట్టు నడుచుకోవాలి, సో వాళ్ళు లీవ్స్ అడగాలి, ఇట్లా కొన్ని టెన్షన్స్ ఉంటాయి కదా. బట్ యూట్యూబ్లో ఆ టెన్షన్స్ ఉండవు అనమాట. వన్స్ మనం యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత మనమే రాజు, మనమే మంత్రి అనమాట. సో అంటే మనం ఎంత వీడియోస్ చేసుకుంటే మనకు అంత ఇన్కమ్ వస్తుంది. అంటే పిండి కొద్దీ రొట్టె అంటారు కదా, సో అలా అనమాట. మన కష్టానికి తగినట్టే మన ప్రతిఫలం కూడా ఉంటుంది. కాకపోతే నేను ఓన్లీ అంటే కష్టం మాత్రమే అని నేను మెన్షన్ చేయను, ఎందుకంటే యూట్యూబ్లో మన కష్టంతో పాటుగా ఖచ్చితంగా మనకి లక్ కూడా కలిసి రావాల్సిందే, లేకపోతే చాలా కష్టం. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ పెట్టి చాలా మంచి మంచి విషయాలు, మంచి కంటెంట్ తీసుకొని చెప్పేవాళ్ళు కూడా ఇప్పటికీ వెనకబడిపోయే ఉన్నారనమాట. అంటే వాళ్ళు ఒక 2 years 3 years నుంచి ఇప్పటికీ వీడియోస్ చేస్తూ వాళ్ళకి ఇన్కమ్ రాక ఇంత కష్టపడుతున్నా కూడా, అంటే I think luck ఖచ్చితంగా ఉండాలని నేను చెప్తాను. ఎందుకంటే నేను ఫర్దర్గా ఒక ఛానల్ పెట్టాను, దాంట్లో సక్సెస్ అవ్వలేదు, కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, మళ్ళీ ఛానల్ పెట్టాను. సో ఓకే, మళ్ళీ నేను రీచ్ అయ్యాను అనమాట నా టార్గెట్ అనేది. సో ఎందుకంటే కష్టంతో పాటుగా మనకి లక్ కూడా కలిసి రావాలనేది అయితే నేను గట్టిగా నమ్ముతాను. అది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత. సో ఇంకా ఎవరైనా కొత్తగా ఛానల్ పెట్టాలి అనుకుంటే అది మీ ఇష్టం అనమాట. మీకు ఎందులో టాలెంట్ ఉంటే ఖచ్చితంగా దాని గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు, వీడియోస్ పెట్టుకోవచ్చు, మనీ ఎర్న్ చేసుకోవచ్చు. సక్సెస్ అయితే ఓపెన్గా చెప్తున్నాను, యూట్యూబ్లో చాలా మంచి ఇన్కమ్ వస్తుందన్నమాట. వన్స్ మీరు సక్సెస్ అయ్యారు అంటే మీకు బయట కూడా అంత ఇన్కమ్ రాదు, యూట్యూబ్లో చాలా మంచి ఇన్కమ్ వస్తుంది. అండ్ ఈ వీడియో చూసిన తర్వాత చాలామంది క్వశ్చన్స్ కూడా వేస్తారు, మీరు ఎంత ఇన్కమ్ ఇప్పటి వరకు సంపాదించుకున్నారు, మీరు తీసుకున్న హైయెస్ట్ ఇన్కమ్ ఎంత యూట్యూబ్లోనే క్వశ్చన్స్ కూడా మేబీ మీకు ఉన్నట్లయితే ఖచ్చితంగా దానికి సంబంధించి కూడా నేను జెన్యూన్గా వీడియోస్ చేస్తానండి. ఫైనల్లీ నా ఇన్కమ్ అయితే మీతో షేర్ చేసేసుకున్నాను. సో మీ అందరికీ వీడియో నచ్చిందా అండ్ మీకు ఏవైతే నా ఇన్కమ్ గురించి డౌట్లు ఉన్నాయో అవి క్లారిఫై అయ్యాయి అనుకుంటున్నాను. I think ఇంకా మీకు ఫర్దర్గా మంచి మంచి వీడియోస్ వస్తాయండి మన ఛానల్లో. అంటే ఖచ్చితంగా ఒక మంచి కంటెంట్ అయితే ఉంటుంది. చాలామంది చాలా రకాల క్వశ్చన్స్ వస్తున్నాయి అన్నమాట. బట్ నేను ఒక్కొక్క క్వశ్చన్ తీసుకుంటే ఒక్కొక్క వీడియో చేయగలను కానీ బట్ కొంచెం ఇది ఇంపార్టెంట్ అనుకున్నవి మాత్రమే నేను చేస్తున్నాను అనమాట. అంటే ఏదో మనం వీడియో చేయాలి అన్నట్లు ఉండకూడదు, మన వీడియో చూసిన తర్వాత వాళ్ళకి కొంచెం యూస్ఫుల్గా ఉంది అని అనిపించాలి కాబట్టి కొంచెం ఇంపార్టెంట్ మాత్రమే తీసుకొని నేను కొంచెం వీడియోస్ అనేవి ప్రిపేర్ చేసుకుని మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఇది వీడియో. అండ్ తర్వాత నా ఇన్స్టాగ్రామ్ ఐడి చాలామంది అడుగుతున్నారు, నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, మెయిల్ ఐడి కూడా ఉంటుంది అక్కడ, ఒకసారి చెక్ చేసేసుకోండి. మీ పర్సనల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా అండ్ క్లియర్ చేసుకోవాలి అన్న మీ డౌట్స్ అనేవి ఖచ్చితంగా నాకు డిఎం చేయండి, ప్రతి ఒక్కరికి నేను రిప్లై అయితే ఇస్తాను. Thank you so much friends, ఇలాగే సపోర్ట్ ఇస్తూ ఉండండి. అండ్ మనం మరొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye, keep smiling.